Hi friends, good evening. Welcome back to my channel Sarika cool videos. So friends, ఈరోజు నేను ఈ వీడియోలో చిన్నపిల్లల కోసం చిన్న చిన్న గూళ్ళు అనమాట. సో వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం, ఇంకా వాళ్ళు మనల్ని సతాయించకుండా ఉండడం కోసం మనం చిన్న చిన్న బొమ్మలు లాంటివి తయారు చేసిస్తే వాళ్ళు చక్కగా ఆడుకుంటారు. సో ఈరోజు నేను గూళ్ళు అనమాట, చిన్న గూళ్ళు ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో దానికోసం మనకు కావాల్సింది ఏంటంటే కొబ్బరి పీచు కావాలి. ఇంకా కొబ్బరి పీచు, ఇంకా మనం మరి గూడు తయారు చేస్తాం కదా, సో అందులో మనం ఎగ్స్ పెట్టాలి కదా, గుడ్లు పెట్టాలి కాబట్టి దానికోసం నేను సగ్గుబియ్యం అనమాట, సగ్గుబియ్యం తీసుకోవాలి. సో ఇంకా ఏంటి అంటే మనకి మరి గూడు తయారు చేస్తున్నాం కాబట్టి గూడు గుండ్రంగా రావడం కోసం ఒక చిన్న ప్రమిద కావాలన్నమాట. సో ఇవి ఉంటే చాలు, మనం చక్కగా చిన్న చిన్న గూళ్ళని తయారు చేయొచ్చు. సో friends, మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ కొబ్బరి పీచుని తీసుకోవాలి. ఇలాగా తీసుకొని ఈ ప్రమిద ఉంది కదా, ఇందులో పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకోవాలి. సో ఇలాగా కొబ్బరి పీచు తీసుకొని మనం ఇలా ప్రమిదలో పెట్టుకోవాలి. మీ ఇష్టం అనమాట, మీరు పెద్ద గూళ్ళు తయారు చేసుకోవాలన్నా కూడా ఇదే ప్రాసెస్. నేనైతే చిన్న చిన్న గూళ్ళు తయారు చేస్తున్నాను కాబట్టి చిన్న ప్రమిద తీసుకున్నాను. మనం ఇలాగ ప్రెస్ చేయాలన్నమాట లోపలికి. సో ఇలా ప్రెస్ చేస్తే మనకి గూడు అనేది తయారైపోతుంది. సో ఇలాగ మనం మొత్తగా ఇట్లా మొత్తంగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇలా తీస్తే మనకి చిన్న గూళ్ళు తయారవుతాయి. సో ఇలాగనమాట చిన్న చిన్న గూళ్ళు అనేటివి వచ్చేస్తాయి. సో ఇలాగ ఒక చిన్న గూడు అనమాట. అన్నీ ఇలాగ తయారు చేసుకోవాలి మనం. సో ఇది ఒక గూడు అనమాట, ఇలా తయారు చేసుకోవాలి.
సో ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి రౌండ్గా ఎంత బాగా వచ్చిందో. మనం ప్రమిద ఎందుకు తీసుకున్నామంటే ప్రమిదలో ఇలా నొక్కడం వల్ల చక్కగా గూడు అనేది చక్కగా రౌండ్గా వస్తుందండి. సో అందుకే నేను ప్రమిదను తీసుకున్నాను. ఇలా తీయగానే మనకి ఇలా రౌండ్గా వస్తుందన్నమాట. పిల్లలకి చెప్తే కూడా వాళ్ళు కూడా చక్కగా ఇంట్రెస్ట్గా చేసుకుంటారనమాట. మనం ఇలా మనల్ని ఎప్పుడైనా వాళ్ళు సతాయిస్తున్నప్పుడు నాన్న ఇలాగా నువ్వు గూడు ప్రిపేర్ చెయ్యి అని చెప్పేసి అంటే వాళ్ళు చక్కగా తయారు చేస్తారనమాట. చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో friends, మనం గూడు తయారు చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇందులోకి నేను సగ్గుబియ్యం తీసుకుంటున్నాను అనమాట, ఎగ్స్ లాగా పెట్టడం కోసం. సో ఇప్పుడు ఇవి మనం ఎగ్స్ లాగా పెట్టేసుకుందాము. చూడండి ఎంతో అందంగా ఉండే చిన్న గూడు, ఇంకా అందులో చిన్న చిన్న ఎగ్స్, చాలా అందంగా ఉంది కదా. సో ఇంతేనండి మనం గూడు తయారు చేసుకోవడము. ఒకవేళ సగ్గుబియ్యం కాకుండా మనం కాటన్తో కూడా చిన్న చిన్న కాటన్ బాల్స్ తయారు చేసి ఇలాగ ఇందులో పెడితే చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. రియల్ గూడులాగే మనకు అనిపిస్తుంది. సో నేను మొత్తం ప్రిపేర్ చేసి ఇప్పుడు వీడియో చూపిస్తాను. సో దీనికోసం ఇంకా ఏంటంటే నేను చిన్న ఒక క్రేన్ తయారు చేస్తున్నాను అనమాట, చిన్న డ్రాయింగ్ వేసి. సో నేను మొత్తం తయారయ్యాక చూపిస్తాను.
సో friends చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా కొంగలు, ఇంకా వాటి గూళ్ళు అనమాట. సో చూడడానికి చాలా రియల్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. సో నేను కొంగని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక అట్ట ముక్క తీసుకున్నాను అనమాట, ప్లెయిన్ది, వైట్ది. సో దాని మీద జస్ట్ నేను కొంగ డయాగ్రాము వేసేసి కట్ చేసేసుకున్నాను. ఇంకా దానికి ఇంకా ఇలాగ బ్లాక్ స్కెచ్ తోటి ఇలా కలరింగ్ ఇచ్చాను, అంతే. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి ఒక్కొక్క కొంగ దగ్గర ఒక్కొక్క గూడు అనమాట. సో ఎంత బాగుంది కదా. సో ఇంతే friends, చాలా సింపుల్గా మనం పిల్లలకి చేసి ఇచ్చామంటే వాళ్ళు చక్కగా ఆడుకుంటారు. సో friends ఇదే నేను ఈరోజు మీకు షేర్ చేసుకుంటున్నాను. సో friends నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఇంకా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ friends కి షేర్ చేయండి. బాయ్.